హాయ్ అండి.
सङ्काशं काश्यपेयं महाद्युतिं तमोरिं सर्वपापघ्नं प्रणतोऽस्मि दिवाकरम्।
మనకి ప్రతిరోజు కంటికి కనిపించే దేవుడైతే సూర్య భగవానుడు. ఆ సూర్యదేవునికి భక్తితో వ్యక్తం చేసే అద్భుతమైన ఉత్సవం భాను సప్తమి. భాను సప్తమి సూర్యదేవునికి అంకితం చేయబడింది.
जपाकुसुमसङ्काशं काश्यपेयं महाद्युतिं तमोरिं सर्वपापघ्नं प्रणतोऽस्मि दिवाकरम्।
ఈ పవిత్ర దినం హిందూ పంచాంగం ప్రకారం ప్రతి నెలలో శుక్లపక్షంలోని సప్తమి తిథి నాడు జరుపుకోబడుతుంది. ఏ రోజైతే ఆదివారం సప్తమి తిథి కలిసి వస్తుందో ఆ రోజును భాను సప్తమి అంటారని ప్రముఖ జ్యోతిష్యులు చెప్తున్నారు.
जपाकुसुमसङ्काशं काश्यपेयं महाद्युतिं तमोरिं सर्वपापघ्नं प्रणतोऽस्मि दिवाकरम्।
ఈ ఏడాది భాను సప్తమి ఏప్రిల్ ఇరవై తేదీన వచ్చిందని, ఈ పండగనే కళ్యాణ సప్తమి, విజయ సప్తమి అంటారని వివరిస్తున్నారు.
जपाकुसुमसङ्काशं काश्यपेयं महाद्युतिं तमोरिं सर्वपापघ्नं प्रणतोऽस्मि दिवाकरम्।
కనుక మీరందరూ ఈ ఆదివారం సూర్యభగవాన్ని పూజించి ఆ సూర్యభగవాన్ అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాను.
जपाकुसुमसङ्काशं काश्यपेयं महाद्युतिं तमोरिं सर्वपापघ्नं प्रणतोऽस्मि दिवाकरम्।
మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి.
जपाकुसुम।